ఈరోజు నాన్న చెప్పిన మాట వింటావు కదా?
ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, because నాన్నలు బేబీ సిట్టింగ్ చేస్తే ఎంత ఫన్నీగా ఉంటుందో మీకే అర్థమవుతుంది.
చెప్పరా చెప్పరా.
లక్ష్మక్క ఒక త్రీ డేస్ కి వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. వెన్స్డే నైట్ వెళ్ళారు and Thursday Friday working days కాబట్టి థర్స్డే జగదీష్ ఆఫీస్ కి లీవ్ పెట్టుకున్నారు.
A
నేనైతే ఆఫీస్ కి వెళ్ళాలి. మార్నింగ్ మార్నింగే లేచి చట్నీ చేస్తే చూడండి ఎలా చేశారు.
మార్నింగ్ ఇంకా
నాకు అర్థమైపోయింది తండ్రి కొడుకులు ఇల్లు ఎలా ఉంచుతారో అని. కుకింగ్ చేసి వచ్చేలోపు ఇల్లుని ఇలా తయారు చేశారు. మే హూనా అని చిన్నోడు అప్డేట్స్ ఇలా గంట గంటకి వీడియో క్లిప్స్ పంపించేవారు అనమాట ఆఫీస్ లో నేనుంటే.
చిన్న
నాన్న మళ్ళీ పడుకో. నవి షేడి నవి షేడి నవి షేడి.
చిన్నోడికి నేను మార్నింగ్ తినిపించేసి వెళ్ళిపోయా, బట్ ఆఫ్టర్నూన్ తినిపించడానికి జగదీష్ చాలా కష్టపడ్డారు.
నీట్గా తిన్నాను చూపించు అమ్మకి. ఇదిగో అస్సలు ఎక్కడా అంటుకోలేదే, కొద్ది కూడా అంటుకోలేదు. ఇదిగో చూడు మొత్తం తినేసాం.
ఆఫ్టర్నూన్ వన్ కల్లా ఆఫీస్కి స్టార్ట్ అయ్యా. చాలా భయపడ్డా because కొంచెం లేట్ అయిపోయింది ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ట్రాఫిక్ వల్ల. Almost six thirty quarter to seven అయిపోయింది.
నేను చెప్పినట్టు యాక్ట్ చేయాలి, ఓకేనా? ఓకే.
ఓకే, ఫన్నీయెస్ట్ పార్ట్ని పక్కన పెడితే చిన్నోడికి స్నానం చేసి తయారు కూడా చేసేసారు. బట్ తను సరిగా ఆఫ్టర్నూన్ తినలేదంట, పాపం బాత్ కూడా చేయడానికి టైం లేదంట.
Sir, how do you rate my services on ten?
నేనైతే మా ఆయన బేబీ సిట్టింగ్ కి టెన్ ఆన్ టెన్ వేస్తాను. పాపం అడుగుతున్నాడు కదా, మీరు కూడా మార్కులు వేసేయండి కామెంట్ సెక్షన్ లో. రేపటి వీడియోలో నేను బేబీని వర్క్ ని ఎలా మేనేజ్ చేశానో చూసేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.